ఇక ఈ నెల పద్నాలుగున పిఠాపురం నియోజకవర్గం చిత్రాడలో Janasena ఆవిర్భావ సభ జరగబోతోంది. ఈ ఆవిర్భావ సభకు Janasena నేతలు ముమ్మరంగా ఏర్పాట్లను పూర్తి చేస్తున్నారు. భారీ సభ కోసం పదహారు కమిటీలను Janasena నేతలు ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఈ ఏర్పాట్లను మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను కాకినాడ నుండి మా కరెస్పాండెంట్ కామేశ్వరరావు లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కామేశ్వరరావు, చెప్పండి.
ఎస్ జనీమా, చూసుకుంటే కనుక కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ వేదికగా ఈ నెల పద్నాలుగో తారీఖున Janasena పార్టీ ఆవిర్భావ సభ ఘనంగా నిర్వహించ ఘనంగా నిర్వహించాలని చెప్పి పార్టీ శ్రేణులు మొత్తం కూడా ఏర్పాటు చేస్తున్నారు. నభూతు నా భవిష్యత్ అన్నట్టుగా ఈ ఏదైతే ఉందో ఆవిర్భావ సభ నిర్వహించాలని చెప్పేసి రాజకీయ Janasena రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే చెప్పడం జరిగింది. మొత్తానికి అంటే గత ఆవిర్భావ సభలు వేరు, ఇది వేరు అన్నట్టుగా చేస్తున్నాం. గతంలో అయితే మాత్రం ప్రతిపక్షంలో ఉండగా ఆవిర్భావ సభలు నిర్వహించాం. కానీ ఇప్పుడు అధికార పక్షంకి వచ్చిన అనంతరం మొదటి ఆవిర్భావ సభ డిప్యూటీ ఏపీ డిప్యూటీ సీఎం పదవి హోదాలో పవన్ కళ్యాణ్ చేస్తున్న ఆవిర్భావ సభ కాబట్టి అత్యధికంగా పబ్లిక్ వస్తా రానుందన అనేక ఏర్పాట్లు చేసామని చెప్పేసి మొత్తం కూడా రాష్ట్ర Janasena కార్యకర్తలు చెప్తున్న పరిస్థితి. మొత్తం చూసుకుంటే కనుక ఇప్పటికే ఏదైతే ఉందో కాకినాడ పిఠాపురం రూరల్ ఏదైతే చిత్రాడ ఆ గ్రామంలో అయితే మాత్రం ఈ సభ ఎస్బీ వెంచర్లో ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి ఇంచుమించుగా పదిహేను లక్షల మంది పబ్లిక్ వస్తారు సభకి. దానికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా వారికి తగ్గట్టుగా చేస్తున్నాం అని చెప్పేసి నాదెండ్ల మనోహర్ చెప్పడం జరిగింది. ఎప్పటికప్పుడే పర్యవేక్షణ దగ్గరుండి మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే మాత్రం ఏర్పాట్లన్నీ దగ్గరుండి పరిశీ పరిశీలిస్తున్నారు. దీంతోపాటు సభా ప్రాంగణంలో పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు కూడా దగ్గరుండి ఏర్పాట్లన్నీ కూడా పరిశీలిస్తున్నారు. మొత్తాన్ని చూసుకుంటే కనుక గత సభ కన్నా ఈ సభ బాగా చేయాలనే ఉద్దేశంతో మొత్తం కూడా కేడర్ మొత్తం కూడా ఏర్పాట్లు అయితే మొత్తం కూడా ఇప్పటికే ముమ్మరం చేశారని చెప్పొచ్చు. ఇంకా కొన్ని తక్కువ రోజులు ఉండడంతో ఏర్పాట్లకు సమయం లేనందున కాబట్టి ఎక్కువ త్వరితగతిన వేగవంతం చేసి ఏర్పాట్లన్నీ కూడా మొత్తం కూడా భారీ ఎత్తున సభను విజయవంతం చేసే దిశగా అయితే మాత్రం Janasena పార్టీ కేడర్ మొత్తం కూడా ఇప్పటికే సమాయత్తం చేశారు. మొత్తం చూసుకుంటే కనుక ఇప్పటికే మొత్తం ఏదైతే ఉందో రాష్ట్ర నాయకత్వం, Janasena నాయకత్వం మొత్తం కూడా పిఠాపురం చేరుకున్నారు. పిఠాపురం టు కాకినాడ మొత్తం ఏదైతే ఉందో మొత్తం కాకినాడ సంబంధించిన సభకు వస్తున్న ప్రతి ఒక్కరూ సేఫ్గా వచ్చి సేఫ్గా వెళ్ళేటట్టుగా కూడా మొత్తం అన్ని ఏర్పాట్లు సీసీ కెమెరా లైన్స్ అయితే మాత్రం ఏర్పాటు చేశారు. దీన్ని మొత్తం కూడా దీని అనుసంధానం కాకినాడ ఏదైతే ఉందో కుళాయి చెరువు సంబంధించిన ఆ కుళాయి చెరువులో కమాండ్ కంట్రోల్ రూమ్ అయితే ఏర్పాటు చేశారు. మొత్తం ఈ సభ ఏదైతే ఉందో Janasena ఆవిర్భావ సభకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సేఫ్గా వారి మార్గాల నుంచి ఏ విధంగా వస్తున్నారు, ట్రాఫిక్ మళ్లింపులు, అదేవిధంగా క్లౌడ్ మేనేజ్మెంట్ ఇవన్నీ కూడా కమాండ్ కంట్రోల్ నుంచి మొత్తం కూడా మానిటరింగ్ జరగనుంది. ప్రస్తుతం ఇక్కడ మనం ఉన్నది కమాండ్ కంట్రోల్ రూమ్ దగ్గర అయితే ఉన్నాం. ప్రస్తుతం మొత్తం ఏర్పాట్లన్నీ కూడా మొత్తం ఇప్పటికే దగ్గర పడ్డాయని చెప్పొచ్చు. మొత్తం ఈ ఏదైతే ఉందో Janasena సభకు వస్తున్న పది నుంచి పదిహేను లక్షల మంది పబ్లిక్ మొత్తానికి కూడా ఏర్పాట్లు, ఇది ఫుడ్ కావచ్చు, అటు ట్రాన్స్పోర్ట్ కావచ్చు, మొత్తం వారు వారు ఎక్కడ ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా దగ్గరుండి మొత్తం కూడా పార్టీ అధినాయకుడు Janasena ఆదేశాల మేరకు మొత్తం కూడా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే సభా ప్రాంగణం మొత్తం కూడా మొత్తం కంప్లీట్గా స్టేజ్ అది కంప్లీట్ అయిందని చెప్పొచ్చు. మరొకటి ఏంటంటే దగ్గరుండి మంత్రి మనోహర్, అదేవిధంగా టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ కూడా దగ్గరుండి ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. ఉదయం పొద్దున్న కూడా ఏదైతే స్టేడియం చేరుకుని మొత్తం కూడా ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయో దాని మీద కొంతవరకు వారు పరిశీలించిన అనంతరం కూడా కొన్ని సలహాలు సూచనలు ఇచ్చిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఎప్పటికప్పుడు కూడా కమాండ్ కంట్రోల్ నుంచి మొత్తం మానిటరింగ్ జరుగుతుంది. మొత్తం వచ్చే సభకు వచ్చేవారు అందరూ కూడా ఇది ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా వారిని సేఫ్గా పంపించే పంపించేలా మొత్తం చూసుకోవాలని చెప్పి పార్టీ అధినాయకుడు అయితే మాత్రం ఆదేశాలు జారీ చేశారు. దానికి తగ్గట్టుగా కూడా ఇప్పుడు ఏదైతే ఉందో గత ప్రసంగాలు, గత ప్లీనరీ వేరు, ఈ ఆవిర్భావ సభ వేరు, గతం కన్నా ఇప్పుడు విభిన్నంగా చేయాలి. ప్రతి ఒక్కరికి అంటే ఇది యూత్ కావచ్చు, మహిళలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి అధినాయకుడు చెప్పిన మొత్తం ఆదేశాల మేరకు అయితే మాత్రం ఇప్పుడు జరగబోయే ఆవిర్భావ సభ సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా అంటే ఎవరైతే ఉన్నారో you Janasena youth మొత్తం కూడా మాట్లాడే అవకాశం అయితే ఏమన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా మహిళలకు మహిళలు కూడా అంటే గతంలో ఈ పదేళ్ల సుదీర్ఘమైన పోరాటం అనంతరం కూడా విజయం సాధించారు. ఈ పదేళ్లలో జరిగిన ఈ పదేళ్లలో జరిగిన మొత్తం కూడా ఇబ్బందులన్నీ కూడా స్టేజ్ మీద అయితే వివరించున్నారు. అనంతరం విజయం ఏ విధంగా మొత్తం విజయం అనంతరం కూడా చేసుకోబోయే సభ కూడా ఇది విజయోత్సవ సభగా కూడా Janasena కేడర్ మొత్తం చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా ఈ ఆవిర్భావ సభను విజయవంతం చేయాలనే దిశగా మొత్తం రాష్ట్ర Janasena కేడర్ మొత్తం కూడా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఏదైతే ఉందో గ్యాలరీలు ఏదైతే ఉందో మహిళలకు స్పెషల్గా వారికి స్పెషల్ గ్యాలరీలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా మీడియాకి, అదేవిధంగా వచ్చిన వీఐపీలకి ఎవరికి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా దగ్గరుండి మంత్రులు అయితే మాత్రం పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడ ఎటువంటి లోపాలు ఉన్నప్పుడు కూడా సలహాల రూపాన్ని ఇవ్వండి అని చెప్పి పలువురికైతే చెప్పడం జరిగింది. మొత్తానికి మొత్తానికి ఏదైనప్పుడు కూడా ఈ నెల పద్నాలుగున జరగబోయే Janasena ఆవిర్భావ సభను విజయవంతం చేసే దిశగా మొత్తం కేడర్ అంతా పనిచేస్తుందని చెప్పొచ్చు. జనీమా.
Right, thanks for the updates Kameswararao.